ఈ క్రిస్మస్ దినాల్లో, మరి ముఖ్యంగా ఈ డిసెంబర్ మాసంలో మనం చాలా సంతోషంగా క్రిస్మస్ క్రిస్మస్ అని చాలా హడావిడిగా సిద్ధపడుతూ ఉంటాం. కానీ చాలా సంవత్సరాల నుంచి గమనిస్తూ ఉన్నాం, డిసెంబర్ మాసంలోనే మన బంధువులకో, స్నేహితులకో, ఎవరికో, కుటుంబంలోని ఎవరో ఒకరికి ఏదో ఒక అనుకోని సంఘటన జరుగుతుంది. అది కీడే కానివ్వండి, తర్వాత వాళ్ళు యాక్సిడెంట్లుగా ఏదైనా కావడం కానివ్వండి, ఏదో ఒకటి మనం ఊహించనిది మన కుటుంబాల్లో, మన బంధువుల్లో, స్నేహితుల్లో జరుగుతూ వస్తుంది. ఇట్లాగా ఇదే కాదు, చాలా విషయాలు ఈ డిసెంబర్ మాసంలో మనం అనుకోని సంఘటనలు జరుగుతున్నాయి. కాబట్టి ఈ డిసెంబర్ మాసంలో మనం ప్రతిరోజు మన కుటుంబం కోసం, మన బంధువుల కోసం, మన స్నేహితుల కోసం తప్పనిసరిగా ప్రార్థన చేయాలి. ఏమని చేయాలి? ఆ కుటుంబాల్లో ఎటువంటి కీడు జరగకూడదని, వాళ్ళ కుటుంబాల్లో దుఃఖకరమైంది అది ఏదైనా కానివ్వచ్చు, ఆ దుఃఖకరమైనది జరగకూడదని, మన కుటుంబాల్లోనే కానీ మన ప్రియుల కుటుంబాల్లోనే కానీ జరగకూడదని మనం ప్రార్థన చేసుకోవాలి, చేయాలి. అలా చేయడం ద్వారా ఏమవుద్దంటే దేవుని యొక్క కృప, కాపుదల మన కుటుంబం అంతటి మీదకి ఉంటుంది, బంధువుల మీద, స్నేహితుల మీద ఉంటుంది. మనం సంతోషంగా ఉండగలుగుతాం. బంధువులు బాధపడతా ఉంటే మనం ఇక్కడ సంతోషంగా ఉండగలుగుతామా? ఉండలేము. మనం సంతోషంగా ఉండాలంటే వాళ్ళు కూడా సంతోషంగా ఉండాలి. మరి వాళ్ళు సంతోషంగా ఉండాలంటే వాళ్ళ కోసం మనం ప్రార్థన చేయాలి. కాబట్టి ఎక్కువ సమయం మనం ప్రార్థనలో గడపాలి. చాలాసార్లు మనం చేసే పొరపాటు ఏమిటంటే, డిసెంబర్ రాగానే బట్టల కోసం షాపింగ్ అని చాలా సమయం వెచ్చిస్తాం, పిండి వంటల కోసం చాలా సమయం వెచ్చిస్తాం, ఇంకా ఇల్లు తుడుచుకోవటానికి ఏంటి, ఇల్లు కడుక్కోవడానికి, శుభ్రం చేసుకోవడానికి చాలా సమయం వెచ్చిస్తాం. కానీ విచారకరమైన సంగతి ఏంటంటే ప్రార్థన చేసుకోవడానికి మాత్రం సమయాన్ని వెచ్చించం. ఇది నిజం, మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది నిజం. ప్రార్థన చేసుకోవటానికి, వ్యక్తిగతంగా ప్రార్థన చేయటానికి మాత్రం సమయం కేటాయించం. చర్చిల్లో అంతా హడావిడి చేస్తాం, డెకరేషన్లు కానీ దాన్ని క్లీన్ చేయడానికి కానీ మొత్తానికి సమయం వెచ్చిస్తాం. తప్పేమి కాదు, వాటి కోసం సమయం వెచ్చించడం తప్పు కాదు. కానీ తప్పు ఎక్కడ జరుగుతుందంటే, ఇన్నిటి కోసం సమయం వెచ్చించిన మనం దేవుని సన్నిధిలో వ్యక్తిగతంగా గడపడానికి సమయం కేటాయించట్లేదు. ఇదే మనం చేస్తున్న పొరపాటు. ఇన్ని చేసా మంచిదే, మరి దానితో పాటు దేవునితో కూడా మనం సహవాసం చేయగలిగితే, ప్రార్థన చేసుకుంటే ఇంకా చాలా మంచిది అంటున్నాం. దేవునికి స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా. ఒక వాక్యాన్ని మనం చదువుకొని వాక్య ధ్యానాన్ని ప్రారంభించుకుందాం. బైబిల్ ఉన్న వారందరూ కూడా తీయండి. లూకా సువార్త 2వ అధ్యాయం 7వ వచనం. లూకా సువార్త 2వ అధ్యాయం 7వ వచనం. తన తొలిచూలు కుమారుని కని
పొత్తిగుడ్డలతో చుట్టి
పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టిరి.
సత్రములో వారికి స్థలము ఆయనను పశువుల తొట్టిలో
జాగ్రత్తగా వినండి. యేసు క్రీస్తు ఈ లోకానికి వచ్చిన తరువాత ఆయనకు దొరికిన స్థలం ఏమిటంటే ఒక పశువుల తొట్టి. కనీసం సత్రంలో కూడా యేసు ప్రభుకి స్థలం దొరకలేదు. ఒక ఆయన ఒక పాట రాశాడు, నాయనా ఈ సృష్టిలో ఈ లోకమే నీవు మాకిచ్చిన సత్రం అయ్యా, ఆ సత్రంలో నీకు మాత్రం స్థలం దొరకలేదయ్యా, ఎంత దీనాతి దీనం అయ్యా అని ఒక పాట రాశాడు. నిజమే, దేవుడే ఈ లోకాన్నంతా సృష్టిస్తే ఈ లోకాన్ని సృష్టించిన దేవునికి ఈ లోకంలో ఒక చిన్న స్థలము దొరకలేదు. అది కూడా ఒక సత్రంలో. ఎంతోమందికి స్థలం దొరికింది, యేసు ప్రభువుకి మాత్రం స్థలం దొరకలేదు, మరియా యోసేపులకి. అది ఆనాడే కాదు, ఈనాడు నేటికి ఇట్లాగే జరుగుతుంది. మానవులుగా మనం మన జీవితాల్లో ఎన్నో వాటికి స్థలాలను కేటాయిస్తాం, స్థలం ఇచ్చేస్తాం. ఉదాహరణకి మన కుటుంబంలో టీవీ ఉంటే దానికంటే ఒక ప్లేస్ కేటాయిస్తాం కదా. టీవీ ఉంటే దానికి ప్లేస్ కేటాయిస్తాం. మంచం ఉంటే ఆ మంచం కోసం ఒక స్థలం కేటాయిస్తాం. ఇంకా హిందువులైతే ఆ వాళ్ళ ఇంట్లో దేవుడికంటూ ఒక స్థలం కేటాయిస్తారు. ఒక చిన్న గదిలాగా చేసి, ఒక మందిరంలాగా చేసి దాన్ని దేవుని గది అని పెట్టేసి అట్లాగా వాళ్ళకున్న ఇంటిలో దేవునికి కూడా కొద్దిగా స్థలం ఇస్తూ ఉంటారు. ఇట్లాగా మన కుటుంబాల్లో మనం వాడుతా ఉన్న ప్రతి దానికి స్థలం ఉంటుంది. కానీ విచారకరమైన సంగతి ఏంటంటే దేవునికి మాత్రం హృదయంలో స్థలం ఉండట్ల. యేసు ప్రభు ఒక మాట చెప్పాడు, నక్కలకు బొరియలున్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళు ఉన్నాయి, కానీ మనుష్య కుమారుడు నివసించడానికి స్థలం మాత్రం దొరకట్లేదు అన్నాడు. చదువుదా ఆ మాట ఒకసారి. లూకా సువార్త 9వ అధ్యాయం 58వ వచనం. అందుకు యేసు, నక్కలకు బొరియలున్నాయి, ఆకాశ పక్షులకు నివాసాలున్నాయి, కానీ మనుష్య కుమారునికి తల వాల్చుకోవడానికైనా సరే స్థలము లేదు.
నక్కలకు బొరియలను, ఆకాశ పక్షులకు నివాసం, మనుష్య కుమారునికి తలవాల్చుకొనుటకై అతనికి
ఇక్కడ యేసు ప్రభు ఏమన్నాడంటే, నక్కలకు బొరియలున్నాయి, అంటే నక్కలు ఎక్కడ నివసిస్తాయి? బొరియల్లో నివసిస్తాయి అని అర్థం. మరి కుక్కలైతే ఇళ్లలోనే ఉంటాయి, ఇళ్లల్లో ఉంటాయి. ఇళ్లలో కేజీ లాంటిది కడతారు, దాంట్లో ఉంటాయి, కుక్కల బోన్లో ఉంటాయి. మరి నక్కల సంగతి ఏంటి? నక్కల్ని ఎవరు పెంచుకోరు కదా దగ్గరుండి. అవేం చేస్తాయంటే పొలాల్లోకి అడవుల్లోకి వెళ్ళి అక్కడ బొరియలు చేసి, బొరియలు అంటే చిన్న చిన్న రంధ్రాలు చేసి వాటిలోకి దూరి వెచ్చదనాన్ని కలిగించుకుంటూ పడుకుంటాయి. ఈ లోకంలో నక్కలకు బొరియలు ఉన్నాయి. మరి ఆకాశ పక్షులకి చెట్ల మీద గూళ్ళు ఉన్నాయి, గూళ్ళు కట్టుకుంటున్నాయి. ఎందుకు నక్కల గురించి ఆకాశ పక్షుల గురించి దేవుడు చెప్తున్నాడు? ఇంతకీ నక్కలు అంటే ఏమిటి? నక్కలు అంటే మనకు బాగా తెలుసు, చిన్నప్పటి నుంచి ఎన్నో కథలు వింటాం. నక్క ఎటువంటిదంటాం? జిత్తులు మారిది, ఎదుటి వాళ్ళని బురిడి కొట్టించేది, మోసం చేసేది, కుయుక్తి పరుడు. అంటే మానవ జీవితంలో, మానవ హృదయంలో ఇట్లాంటి నక్కలకి బొరియలు ఉంటున్నాయి. అంటే యుక్తిగా చేయడానికి, కుయుక్తి చేయడానికి, ఎదుటి వాళ్ళని బోల్తా కొట్టించే విధంగా మాటలు చెప్పడానికి, ఆలోచన చెప్పడానికి, ఇట్లాంటి నక్కలకన్నిటికీ కూడా మనిషి హృదయంలో స్థలం ఉంటుంది. ఇది యేసు ప్రభు చెప్తున్న ఉద్దేశం. నక్కలకు బొరియలు ఉన్నాయంటే నక్కలాగా జిత్తులు మారితనం, వీటన్నిటికీ కూడా మానవ హృదయంలో స్థలం దొరుకుతుంది. ఈ లోకంలో ఏ మనిషినైనా చూడండి, తెలివి గలవాడని ఎవరిని అంటారో తెలుసా? ఎదుటి వాళ్ళని మోసం చేసేవాడినే తెలివి గలవాడు అంటున్నారు. భలే తెలివిగలవాడు, భలే మోసం చేసి సంపాదించాడు అంటే ఇదంతా ఏంటిది? నక్క వినయం, నక్క లక్షణం. యేసు ప్రభు ఒకసారి హేరోదును గురించి ఈ మాటే వాడాడు. కొంతమంది యేసు ప్రభు దగ్గరికి వచ్చి, హేరోదు నిన్ను చంపాలనుకుంటున్నాడు నాయనా, నీవు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని యేసు ప్రభుతో అంటే, యేసు ప్రభు అన్నాడు, మీరు వెళ్ళి ఆ నక్కతో ఎలాగ చెప్పండి అన్నాడు. ఎవరిని ఉద్దేశించి? హేరోదును ఉద్దేశించి. హేరోదుని యేసు ప్రభు ఏమని సంబోధిస్తున్నాడు? ఆ నక్కతో ఇట్లా చెప్పండి అంటున్నాడు. అంటే హేరోదు యొక్క కుయుక్తి అట్లాంటిది, హేరోదు యొక్క కుట్ర అట్లాంటిది, హేరోదు యొక్క మోసం అట్లాంటిది. కాబట్టి నక్కలకు బొరియలున్నాయి అనే దానికి అర్థం ఏంటంటే, మానవ హృదయంలో ఈ కుయుక్తికి, జిత్తులు మారితనానికి, మోసం చేసే ఆ ఆలోచనలకి స్థలం ఉంటుంది.
నక్కలకు బొరియలు ఉంటున్నాయి, ఆకాశ పక్షులకి గూళ్ళు ఉన్నాయి. ఆకాశ పక్షులంటే మాకు తెలియంది ఏముందండి, ఆకాశంలో ఎగిరే కదండి, కాకులు పిచ్చుకలు కొంగలు ఇయే కదండి అనుకునేరు. ఆకాశ పక్షులు అని యేసు ప్రభు యొక్క ఉద్దేశం ఏంటంటే అపవాది అని అర్థం. విత్తువాని ఉపమానంలో యేసు ప్రభు చెప్తాడు, ఇదిగో విత్తువాడు విత్తడానికి బయలుదేరాడు. వాడు అట్లా విత్తుతా ఉన్నప్పుడు కొన్ని విత్తనాలు త్రోవ పక్కన పడ్డాయి. ఎట్లా పడ్డాయి? త్రోవ పక్కన పడ్డాయి. త్రోవ పక్కన పడితే వెంటనే పక్షులు వచ్చి వాటిని ఎత్తుకొని పోయినాయి. ఏం చేసినాయి? విత్తనాలు త్రోవ పక్కన పడ్డాయి, పక్షులు వచ్చేసి వెంటనే ఆ విత్తనాలు ఎత్తుకొని వెళ్ళిపోయినాయి. దీని భావం ఏంటి అని యేసు ప్రభు చెప్తూ, మానవ హృదయం అనేది ఒక పొలం లాంటిది, భూమి లాంటిది. ఆ భూమిలో విత్తనాలు పడగానే అపవాది వచ్చి ఆ విత్తనాలని వెంటనే ఎత్తుకొని పోతున్నాడు అని చెప్తాడు. అంటే అక్కడ పక్షుల్ని ఎవరితో పోలుస్తున్నాడు? అపవాదితో పోలుస్తున్నాడు. ఇప్పుడు ఆకాశ పక్షులకి గూళ్ళున్నాయి అనంటే అపవాదికి కూడా మానవ హృదయంలో స్థలం ఉంటుంది, అపవాది ఆలోచనలకు స్థలం ఉంటుంది, అపవాది ఇష్టానికి స్థలం ఉంటుంది. ఇది యేసు ప్రభు యొక్క ఉద్దేశం. ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, నిజంగా నీ హృదయం నా హృదయం ఒక్కసారి పరిశీలించుకుందాం. నక్కలకు బొరియలు ఉన్నాయి కదా నీ హృదయంలో. జిత్తుల మారితనానికి, మోసగించడానికి, ఎదుటి వాళ్ళని బురిడి కొట్టించడానికి ఎన్ని ఆలోచనలు చేస్తున్నావు నీ జీవితంలో కదా. నక్కలకు బొరియలు ఉన్నాయి కదా నీ హృదయంలో, ఆకాశ పక్షులకు గూళ్ళు ఉంటున్నాయి కదా, అపవాదికి కూడా స్థలం ఇస్తున్నావు కదా. దేవునికి అయిష్టమైన అన్నీ కూడా చేస్తున్నావంటే అపవాదికి స్థలం ఇస్తున్నట్లే కదా. ఈ రకంగా మానవ హృదయంలో నక్కలకు బొరియలు ఉంటున్నాయి, ఆకాశ పక్షులకి నివాసాలు ఉంటున్నాయి. కానీ మనుష్య కుమారునికి యేసు క్రీస్తుకి తల వాల్చుకోవడానికి స్థలం కూడా ఇవ్వట్లేదు మనిషి. నిజమే కదండి. అన్నిటికీ స్థలం ఉంటుంది, అన్నిటికీ సమయాన్ని కేటాయిస్తాం, కానీ దేవునికి మాత్రం సమయం కేటాయించు. అన్నిటినీ లోపలికి ఆహ్వానించుతాం, కానీ దేవుణ్ణి మాత్రం లోపలికి ఆహ్వానించం. ఈ క్రిస్మస్ దినాల్లో జరిగేది ఏమిటో తెలుసా? ఇదే. అన్నీ లోపలికి వచ్చేస్తాయి, దేవుడు తప్ప అన్నీ లోపలికి వచ్చేస్తాయి. క్రిస్మస్ పండుగలోకి అన్నీ వచ్చేసినాయి. ఇప్పుడు ఒకప్పుడు క్రిస్మస్ ట్రీలు అనేవి లేవు.
అవి వచ్చేసింది లోపలికి. దాన్ని ఇప్పుడు హైలైట్ చేసి క్రిస్మస్ ట్రీ అని చెప్పి దానికి లైటింగ్ వేసేసి, దానికి డెకరేషన్ చేసేసి, దానికి హంగామా చేస్తున్నారు. ఒకప్పుడు లేదు ఇది, కానీ వచ్చేసింది క్రిస్మస్లోకి. తర్వాత క్రిస్మస్ తాత అనేది వచ్చేసింది. ఎవరి క్రిస్మస్ తాత అంటే ఒకప్పుడు పేదవాళ్లకు సహాయం చేస్తూ ఉన్న శాంటా నికోలస్, సెయింట్ నికోలస్ అంటారు. తర్వాత శాంటా క్లాజ్ అని పేరు మార్చారు. ఇట్లాగా ఆయన చేసిన మంచితనాన్ని బట్టి ఆయన అందరికీ పరిచయం అయ్యాడు. ఇప్పుడు ఆయన్ని క్రిస్మస్ తాత అని చెప్పేసి క్రిస్మస్లోనికి తీసుకొచ్చేసారు. ఇప్పుడు ఏ క్రిస్మస్ హడావిడైనా చూడండి, ఆయన లేకుండా క్రిస్మస్ ఉండదు. యేసుక్రీస్తు లేకుండా క్రిస్మస్ జరిగిపోద్ది, కానీ క్రిస్మస్ తాత లేకుండా క్రిస్మస్ జరగదు. ఎక్కడి నుంచి వచ్చాడు ఈ క్రిస్మస్ తాత? యేసుప్రభు తీసుకొచ్చి పెట్టాడా? అపోస్తలు తీసుకొచ్చి పెట్టారా? శిష్యులు తీసుకొచ్చి పెట్టారా? లేదు లేదు, ఆటోమేటిక్గా వచ్చేసింది. జిత్తులు మారితనం ఉంది కదా హృదయం, ఆకాశ పక్షులకు నివాసం ఉంది కదా, అన్నీ లోపలికి వచ్చేసినాయి. యేసు క్రీస్తుకు తప్ప అన్నీ లోపలికి వచ్చేసాయి. ఇది నిజంగా ఈ దినాల్లో జరుగుతుంది. కానీ నిజానికి క్రిస్మస్ అనగానే యేసుక్రీస్తుకు స్థలం ఉంటుందా అంటే ఉండట్లా. ఒక ఆయన ఒక మాట చెప్పాడు, ఇంటి పైన స్టార్ అంట, ఇంటి లోపల బార్ అంట, యేసుక్రీస్తు పరారంట. ఏంటంట? ఇంటి పైన స్టార్ ఉంటుంది, ఇంటి లోపలేమో బారు, ఈయన తాగుతూ ఉంటాడు. ఇక యేసుక్రీస్తు ఎందుకుంటాడు? పరారైపోతాడు. ఇది క్రిస్మస్ అనగానే నేటి దినాల్లో చేస్తున్నారు. ఇట్లాగే ఉంటుంది. అన్నిటికీ స్థలం ఉంటుంది, దేవునికి తప్ప అన్నిటికీ స్థలం ఇస్తున్నారు. అందుకని యేసు ప్రభు ఆనాడు చెప్పాడు, అబ్బాయి నక్కలకు బొరియలు ఉంటున్నాయి, ఆకాశ పక్షులకు నివాసాలు ఉంటున్నాయి, కానీ నాకు మాత్రం మానవ హృదయంలో స్థలం ఉండటం లేదు. క్రిస్మస్ క్రిస్మస్ అని అంటారు. అంటే క్రైస్ట్ మాస్, క్రీస్తు యొక్క ఆరాధన. క్రైస్ట్ అంటే క్రీస్తు, మాస్ అంటే ఆరాధన, క్రీస్తుని ఆరాధన. చివరికి ఆ క్రైస్ట్ మిస్ అవుతున్నాడు చివరికి దాంట్లోనే. అర్థమైంది ఈ మాట? క్రైస్ట్ మాసులోనే ఆ క్రైస్ట్ మిస్ అవుతున్నాడు, అంటే ఉండట్లా. ఇక మిగతావన్నీ ఉంటున్నాయి, హంగులు ఉంటున్నాయి, ఆర్భాటాలు ఉంటున్నాయి, డ్యాన్సులు ఉంటున్నాయి, స్కిట్లు ఉంటున్నాయి, తర్వాత అన్నీ ఉంటున్నాయి. క్రీస్తు మాత్రం ఉండట్లేదు. అంటే దేవుని వాక్యానికి మాత్రం స్థలం ఉండట్లేదు, దేవుని మాటలు వినడానికి మాత్రం సమయం ఉండట్లేదు. మీకు తెలుసా, కొన్ని క్రిస్మస్ ఆరాధనలో గ్రాండ్ క్రిస్మస్లు, సెమీ క్రిస్మస్లు ఎట్లా జరుగుతాయంటే, మంచి మంచి మ్యూజిక్ సిస్టమ్ అంతా ఉంటుంది, పాటలు బ్రహ్మాండంగా పాడతాడు. కానీ వాక్యం చెప్పే సమయం ఎంత ఉంటుందో తెలుసా? 10 నిమిషాలు, 15 నిమిషాలు. అయ్యగారు అంతకంటే ఇంక టైం లేదు. మళ్ళీ భోజనాలు ఉన్నాయి అవతల. ఏమున్నాయి? మళ్ళీ భోజనాలు ఉన్నాయి అవతల. మీరు అర్ధ గంట సేపు, గంట సేపు చేస్తే చాలా లేట్ అయింది. మరి ఇప్పుడు దాకా 2-3 గంటలు మరి ఇవన్నీ ప్రోగ్రాంలు చేశారయ్యా అంటే అది తప్పనిసరి అండి.
మరి వాక్యం ఏముందండి, ఎప్పుడు వినేదే గండి అని చివరికి దేవుని మాటలు వినడానికి, అసలు క్రిస్మస్ అంటే ఏంది, క్రీస్తు ఎందుకు వచ్చాడు, ఈ వినడానికి క్రీస్తుకు మాత్రం స్థానం లేకుండా క్రిస్మస్ మాత్రం డొల్లించేస్తూ ఉంటాం. ఇది సరైంది కాదండి, ఇది సరైంది కాదు. నిజంగా క్రిస్మస్ అంటే క్రీస్తు నీ హృదయంలో పుట్టాలి. ఏం చేయాలి? క్రీస్తు నీ హృదయంలో పుట్టాలి. ఒకసారి ఆలోచించండి, యేసు క్రీస్తు ఎక్కడ పుట్టాడని మనం చెప్తాం? సరే, ఎక్కడ పుట్టాడో తెలియకపోయినా పుట్టిన తర్వాత ఎక్కడ పెట్టారు? పశువుల పాకలో ఉన్నటువంటి ఆ పశువుల తొట్టిలో పెట్టారన్న. అక్కడ ఎటువంటి డెకరేషన్లు ఉన్నాయి ఒకసారి ఆలోచించండి. ఈ దినాల్లో మనం చేసుకుంటున్న ఈ చర్చి డెకరేషన్లన్నీ ఆ పూరి పాకలో, ఆ పాకలో ఉన్నాయి. అప్పుడు ఆ పశువుల తొట్టికి ఏమైనా డెకరేషన్లు ఉన్నాయా? కానీ ఇప్పుడు చూడండి, అట్లాంటి పశువుల పాక ఒకటి వేసి చర్చిలో దానికి డెకరేషన్లు పెడతారు మళ్ళీ. ఇప్పుడు ఆనాడు ఏమి లేవు, కానీ ఈనాడు ఆ చర్చిలోకి పశువుల పాక ఒకటి తెచ్చేసి తయారు చేసి మళ్ళీ దానికి డెకరేషన్లు చేసి మళ్ళీ ఒక యేసు ప్రభుని, ఒక గాడిద పిల్లల్ని, యోసేపుని, మరియమ్మని అక్కడ పెట్టేసి ఇదిగో ఇదే అని చెప్తున్నారు. ఏటు పోతా ఉన్నామో, ఎట్లా ఉండాల్సింది క్రిస్మస్ ఎట్లాగ అయిపోతుందో ఒక చిన్న ఆలోచన చేయండి. ఈ క్రిస్మస్ అనేది ఆది అపోస్తలు ఎప్పుడైనా చేసుకున్నట్టు అనిపించిందా మనకి? అపోస్తలుడైన పౌలు కానీ, యోహాను కానీ, పేతురు కానీ వాళ్ళ పత్రికల్లో క్రిస్మస్ గురించి ఎప్పుడైనా మాట్లాడారు అసలు? క్రీస్తు పుట్టాడు ఈ లోకంలో, కానీ దాన్ని ఎట్లాగా చేశారంటే చివరికి ఒక సెలబ్రేషన్ లాగా చేసి క్రీస్తునే లేకుండా చేస్తున్నారు ఈ లోకంలో. అంటే క్రిస్మస్ చేసుకోకూడదండి, తప్ప అండి? తప్పేమీ కాదు. కానీ ఆ క్రిస్మస్ ద్వారా నువ్వేం అవ్వాలి? దేవునికి దగ్గర అవ్వాలి. ఈ లోకంలో ఏ కార్యక్రమమైనా సరే, ఏ ఫంక్షన్ అయినా సరే ఏం చేయాలి? నిన్ను దేవునికి దగ్గర చేయాలి. దేవునికి నిన్ను దూరం చేసేది ఏదైనా సరే దానికి నువ్వు దూరంగా ఉండటం మంచిది. నీకు అర్థమైందా ఈ మాట? మళ్ళీ చెప్తున్నాను, ఏదైనా సరే కార్యక్రమం చేసుకో, ఫంక్షన్ చేసుకో, సెలబ్రేషన్ చేసుకో. ఆ సెలబ్రేషన్, ఆ ఫంక్షన్ ఏం చేయాలి? నిన్ను క్రీస్తుకు దగ్గరగా నడిపించేదై ఉండాలి. నిన్ను క్రీస్తుకు దూరంగా నడిపించే ఆ ఫంక్షనే కానీ సెలబ్రేషనే కానీ దాన్ని నువ్వు అవాయిడ్ చేసుకుంటే చాలా మంచిది. అయితే ఈ క్రిస్మస్ నువ్వు జరుపుకునేటప్పుడు నువ్వేం చేయాలి? క్రీస్తుకు దగ్గర అవడానికి ప్రయత్నం చేయాలి. అప్పుడు నిజంగా అది అర్థవంతంగా ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందుకని యేసు క్రీస్తుకు స్థలం ఇవ్వాలి. ఏం చేయాలి? యేసు క్రీస్తుకు స్థలం ఇవ్వాలి, స్థానం ఇవ్వాలి. ఎక్కడ ఇవ్వాలండి? నీ ఇంట్లో స్థలం ఏమి ఆయనకు అక్కర్లేదు. మరి ఎక్కడ ఇవ్వాలి? నీ హృదయంలో స్థలం కావాలి ఆయనకి.
ఆయన వాక్యం నీ హృదయంలో నిలబడాలి. ఆయన మాటలు నీ హృదయంలో నిలబడాలి. ఆయనకి నీవు నీ హృదయంలో స్థలము ఇవ్వాలి. ఇస్తే అది నిజంగా నీకు క్రిస్మస్. యేసు ప్రభు పుట్టినప్పుడు సత్రంలో స్థలం లేదు. మరి ఇప్పుడు క్రిస్మస్ రోజు కూడా యేసు ప్రభు పుట్టాడండి అనుకుంటున్నావు. కనీసం ఇప్పుడైనా నువ్వు స్థలం ఇస్తున్నావా నీ సత్రంలో? ఇక్కడ నీ సత్రం అంటే నీ హృదయం. అప్పుడు ఈ లోకమనే సత్రంలో ఆయనకు స్థలం లేదు, అట్లా గడిపేశాడు. మరి ఇప్పుడు నీ హృదయం అనే ఆ సత్రంలో దేవునికి స్థలం ఇస్తున్నావా? స్థలం ఇస్తే నిజంగా అదే నీకు క్రిస్మస్. లేదు ఇప్పుడు కూడా నేను అట్లాగే ఉంటానండి, యేసుక్రీస్తుని అట్లాగే వదిలేస్తాను, నా సెలబ్రేషన్ నాయా అనుకుంటే అంతకంటే దౌర్భాగ్యమైన స్థితి ఇంకోటి లేదు. యేసు ప్రభు యాయిరు ఇంటికి వచ్చాడు. జాగ్రత్తగా వినండి. యేసు ప్రభు యాయిరు ఇంటికి వచ్చాడు. యాయిరు కుమార్తె 12 ఏళ్ల స్త్రీ చనిపోయింది. అందరూ ఏడుస్తూ ఉన్నారు. యేసు ప్రభు ఒక మాట అన్నాడు, స్థలం ఇయ్యండి. ఏమన్నాడు? స్థలం ఇయ్యండి, ఈ చిన్నది నిద్రిస్తూ ఉంది, చనిపోలేదు, స్థలం ఇయ్యండి అన్నాడు. చూసిన వాళ్ళు అపహాస్యం చేశారు, ఇదేంటి చచ్చిపోయిన అమ్మాయిని చూసి నిద్రపోతుంది అంటాడు, ఈయనకేం అని ఎగతాళి చేశారు. అందరినీ పంపించారు ఎటోళ్ళటు. పంపించిన తర్వాత యేసు ప్రభు వెళ్ళి ఆ చిన్న అమ్మాయి చేయబట్టుకొని పైకి లేవనెత్తాడు. ఆమె బ్రతికింది. ఏం జరిగింది అక్కడ? యేసు ప్రభుకి స్థలం ఇచ్చాడు యాయీరు. మరణం జీవంగా మార్చబడింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నీ జీవితంలో దేవునికి స్థలం ఇస్తే మరణావస్థలో ఉన్న నీ స్థితి మరలా బ్రతుకుతుంది. చాలా జీవితాలు మరణావస్థలో ఉంటాయి. ఆర్థికంగా మరణావస్థకు వచ్చేసి ఉంటాం. మేము ఆర్థికంగా చచ్చిపోయామండి, మాకు అప్పుల బాధలు ఉన్నాయండి, అవి ఉన్నాయండి, ఇవి ఉన్నాయండి, మా వల్ల కాదండి. ఒక మాటలో చెప్పాలంటే మేము ఆర్థికంగా చచ్చిన స్థితిలో ఉన్నామండి, ఆరోగ్యపరంగా చచ్చిన స్థితిలో ఉన్నామండి, మా వల్ల ఏమీ కావట్లేదండి, మందో మాకో తీసుకొని చనిపోవడం తప్ప ఇక మాకు వేరే గతి లేదండి, మా జీవితం అంతా ఇదిగో చచ్చిన స్థితికి వచ్చేసిందండి అనుకుంటున్నావా? దేవునికి స్థలం ఇచ్చి చూడు, యేసు ప్రభుకి స్థలం ఇచ్చి చూడు. నీ మరణావస్థలో నుంచి ఆయన నిన్ను బ్రతికించి లేవనెత్తగలడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవునికి స్థలమిచ్చాడు యాయిరు. కుమార్తె మరణం నుంచి జీవంలోకి వచ్చేసింది. ఇప్పుడు ఏం జరిగింది ఆ ఇంట్లో ఒకసారి ఆలోచించండి. ఎప్పుడైతే యాయిరు కుమార్తె చనిపోయిందో ఆ ఇంటి నిండా ఏమైంది? దుఃఖం, ఏడుపు, రోదన, వీటితో నిండిపోయింది ఆ ఇల్లు. ఎప్పుడైతే యేసు ప్రభు వచ్చి ఆ కుమార్తెను బ్రతికించాడో ఇప్పుడు ఆ ఇల్లు ఎట్లా ఉంటుందో చెప్పండి మీరు.
అంతకుముందు ఏడిచిన ఏడుపులు మళ్ళీ ఇప్పుడు ఏడుస్తారా? అంతకుముందు చనిపోయింది కాబట్టి ఏడిచారు, ఇప్పుడు బ్రతికింది. ఎట్లా ఉంటుంది ఆ కుటుంబం అంతా? సంతోషంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. ఇది యేసు ప్రభువుని చేర్చుకుంటే నీ జీవితంలో జరిగేది. అప్పుడు దాకా నీ కుటుంబం, నీ స్థితి ఎంతో దుఃఖకరంగా ఉంటుందా, ఇబ్బందికరంగా ఉంటుందా? యేసు క్రీస్తుకు నువ్వు స్థలం ఇచ్చి ఆయన్ను చేర్చుకుంటే ఆ దుఃఖం కాస్త నాట్యంగా మార్చబడుతుంది, ఆ ఏడుపు కాస్త హ్యాపీగా మార్చబడుతుంది. ఇదంతా ఎట్లాగా జరుగుద్ది అంటే యేసు క్రీస్తుకి స్థలం ఇస్తే. అందుకే యేసు ప్రభు అంటున్నాడు, స్థలం ఇయ్యండి, నాకు స్థలం ఇస్తే మీ జీవితాలు మారతాయి, నాకు స్థలం ఇస్తే మీ పరిస్థితులు మారతాయి, నాకు స్థలం ఇస్తే రోగగ్రస్తమైన మీ స్థితి మారుతుంది, నాకు స్థలం ఇస్తే మీ దుఃఖం తీరిపోతుంది, నాకు స్థలం ఇస్తే ఇదిగో మీ రోదన, మీ వేదన వీటన్నిటినీ నేను తొలగించేస్తాను, నాకు స్థలం ఇస్తే మరణావస్థమైన నీ స్థితి నుంచి నిన్ను పైకి లేవనెత్తి నిన్ను జీవంగా మారుస్తాను, యేసు ప్రభు అంటున్న మాట. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకమంతా హంగులు, ఆర్భాటాలు, ఆడంబరాలతో నిండిపోయి యేసు క్రీస్తుకు స్థలం ఇవ్వడం మర్చిపోతుంది. మరి నీవు కూడా అట్లాగే ఉంటే నీకు వాళ్ళకి తేడా ఏముంది? అందుకే యేసుక్రీస్తు నీకు మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తావన్నాడు, సత్రంలో స్థలము లేదు ఒకప్పుడు, కానీ ఇప్పుడు దేవుడిని అడుగుతున్నాడు, మరి నీవు స్థలం ఇస్తావా? నీవు స్థలం ఇస్తే నీ స్థితి మార్చగలిగిన గొప్పవాడు ఆయన. అట్లాంటి గొప్పవాడు ఈ లోకానికి వచ్చాడు. ఒకప్పుడు ఆయన గుర్తెరక ఈ లోకం ఆయనకి స్థలం ఇవ్వలేదు. మరి ఇప్పుడు నువ్వేంటో, ఆయన ఎవరో నువ్వు గుర్తించావు. మరి ఇప్పుడైనా నీవు స్థలం ఇస్తావా?